హాయ్ అండి అందరికీ, welcome back to my channel my style stitching. ఈరోజుటి video అయితే కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ ఏమీ లేదండి. అంటే ఉంది కటింగ్ వీడియోనే. నేను మీకు ఒక టాపిక్ ఎంచుకొని ఆ టాపిక్ గురించి గురించి చెప్తున్నా. ఈ టాపిక్ అందరికీ యూజ్ అవుతుంది అంటే కాదండి. కొత్తగా కొంచెం ఇప్పుడిప్పుడే టైలరింగ్లో సక్సెస్ అవుతూ, ఇప్పుడిప్పుడే కొంచెం బ్లౌజులు అవి సెట్ అవుతూ, ఇప్పుడిప్పుడే కొంచెం బిజినెస్ అది చేసుకుంటూ ఉన్న వాళ్ళకి, లేదంటే ఇంట్లోనే స్టిచ్ చేసే వాళ్ళకి, నాలాగా ఇంట్లో ఉండే ఇట్లా ఎటువంటి షాప్స్ అట్లా లేకుండా ఇంట్లో కుట్టే వాళ్ళకైతే ఈ వీడియో అనేది బాగా యూజ్ అవుతుంది. బొటిక్స్ లేకపోతే టైలర్ షాప్స్ ఆ వాళ్ళకైతే ఇంతకుముందు ఎక్స్పీరియన్స్ అయి ఉంటుంది వాళ్ళకు కూడా, కానీ ఇప్పుడైతే ఇట్లాంటివి ఏవి ఉండయండి వాళ్ళ ప్రాబ్లమ్స్ అయితే ఉండొచ్చు మేబీ. నాకైతే నాకు తెలిసినంత వరకు ఇంట్లో కుట్టే వాళ్ళకే ఎక్కువ ఇట్లాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. ఏం ప్రాబ్లమ్స్ ఏంది అనేది వీడియో రన్ అవుతూ ఉంటుంది, వాటి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా అండి. ఇది కటింగ్ వీడియో అయితే పెడదామని చెప్పేసి అనుకున్నా, కానీ మీకు ఈ చిన్న మ్యాటర్ గురించి అంటే ఇది కూడా ఒక టిప్స్ టిప్స్ లాగా తీసుకోండి. కటింగ్ వీడియో స్టిచ్చింగ్ వీడియో ఎంత ఇంట్రెస్ట్ అయితే ఉంటుందో ఇది కూడా అంతే ఇంట్రెస్ట్ ఉంటుంది, అంతే యూస్ఫుల్ అండి. యూస్ఫుల్ అయితే కాకుండా నేను వీడియో అయితే పెట్టట్లేదు, చాలా వరకు అందరికీ యూజ్ అయ్యే వీడియో అనేది. నేను ఒక టాపిక్ అయితే తీసుకున్నానండి. ఏం టాపిక్ అంటే నేను ఫేస్ చేసిన టాపికే, నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాన్నే మీకు వీడియో రూపంగా పెడితే కొత్తగా కుట్టే వాళ్ళకి అట్లనే ఇంట్లో కుట్టే వాళ్ళకి కూడా కొన్ని కొన్ని తెలుస్తాయి కదా అని చెప్పేసి ఈ వీడియో అయితే స్టార్ట్ చేసిన. ఫస్ట్ అయితే మనము ఇంట్లో కుట్టే వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది అని చెప్పేసి అయితే మాట్లాడుకుందాము. దానికైతే ఫస్ట్ మనం ఇంట్లో కుడతాం కాబట్టి కొంచెం బయట నుంచి వచ్చి కుట్టించుకునే వాళ్ళు జస్ట్ ఇంట్లోనే కుడుతుంది కదా, పర్ఫెక్ట్గా కుడుతుందో లేదో, మనం చెప్పిన మోడల్ కుడుతుందో లేదో అని చెప్పేసి అయితే అనుకుంటారు. కాకపోతే బొటిక్లో కన్నా ఇంట్లో కుట్టే వాళ్ళకే కొంచెము ఏమంటారు ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ ఉంటుందండి. ఇట్లా కుట్టాలి, అట్లా కుట్టాలి, కొత్త కొత్త మోడల్స్ కుట్టాలి అని చెప్పేసి అయితే అనుకుంటాము. ఎందుకు ఇట్లా అనుకుంటాము అంటే ఫస్ట్ ఇంట్లో కుట్టి ఎవరికన్నా అడిగితే కొత్త కొత్త మోడల్స్ కుడితేనే మనకు ప్రాక్టీస్ అవుతుంది, మనము కుట్టగలుగుతాం కదా ఫ్యూచర్లో కూడా అని చెప్పేసి ఫోన్లలో చూసి లేకపోతే అక్కడ ఇక్కడ చూసి చెప్ మనము ఆ విధంగా కుట్టండి అంటే అదే విధంగా కుట్టడానికి అయితే ట్రై చేస్తాము. ఇది నా గురించి అండి, అందరి గురించి అయితే కాదు. ఏదైనా కొత్త మోడల్ ఏదైనా చూపిస్తే నాకు రాకపోయినా కూడా నేను యూట్యూబ్లో అట్లా సెర్చ్ చేసి వాళ్ళు అడిగిన డిజైన్ని యాజ్ it ఈజ్గా కుట్టడానికి అయితే ట్రై చేస్తా. ఒక్కొక్కసారి సక్సెస్ అవుతుంది, ఒక్కొక్కసారి ఫెయిల్యూర్ కూడా అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ కుట్టంగానే మనకు సెట్ అయిపోయి నీట్గా ఉండదు కదండి. ఒకసారి ఏదన్నా మిస్టేక్ చేస్తే మళ్ళీసారి చేసినప్పుడు ఆ మిస్టేక్ చేయకుండా మళ్ళీ ఇంకోసారి ట్రై చేస్తే వస్తుంది కదా. ఫస్ట్ టైంకే మనకి నీట్గా రావాలంటే రాదు కదా. అయితే బొటిక్లో కుట్టే వాళ్ళకి ఇంట్లో కుట్టే వాళ్ళకైతే తేడా ఉంటుంది. అది మనీ పరంగా తేడా ఉంటుంది, ఎదుటి వాళ్ళు కస్టమర్స్ మాట్లాడే మాటల పరంగా తేడా ఉంటుంది, ప్రతి ఒక్క దాని పరంగా తేడా అయితే ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఒక బ్లౌజ్ కుడితే త్రీ ఫిఫ్టీ టు ఎంత తక్కువ తక్కువ త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ వరకు తీసుకుంటారు. అదే మనం ఇంటి దగ్గర ఎంత నీట్గా ఫినిషింగ్ కుట్టినా, ఎంత నీట్గా కుట్టినా, ఎంత తొందరగా ఇచ్చినా, అర్జెంట్ అన్నా కూడా అప్పటికప్పుడు వన్ అవర్లో కుట్టించే సందర్భాలు కూడా మనకు ఉంటాయి కదండి. దాన్ని బట్టి కూడా మనం టెన్ రూపీస్ కూడా ఎక్స్ట్రా తీసుకునేదైతే ఉండదు కదా. అదే బొటీక్లో అయితే ఆ బ్లౌజ్ సెట్ అయినా కొంచెం సెట్ కాకపోయినా కరెక్ట్గా వాళ్ళు ఎంత కాస్ట్ అయితే చెప్తుండ్రో అంత కాస్ట్ అయితే ఖచ్చితంగా తీసుకుంటారు కదా. ఇది నా ఎక్స్పీరియన్స్ అండి. నేను ఇంతకుముందు నేను స్టిచ్చింగ్ నేర్చుకోకముందు గురించి ఒకసారి ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి నేనైతే చెప్తున్నా. ఒకసారి నార్మల్గా బోట్ నెక్ అది నాకు ఇంతకుముందు అయితే రాకుండండి, four years back three years back నాకు బోట్ నెక్ కటింగ్ అయితే అస్సలు రాదు. అయితే రాదు కదా, ఒకసారి అందరి ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది పెట్టుకుందాంలే అని చెప్పేసి కాస్ట్ ఎక్కువైనా పర్లేదు అని చెప్పేసి నేను బయట ఇస్తే మొత్తం బ్లౌజ్ అంతా ఖరాబ్ అయితే అయిందండి. అసలు ఎక్కడ సెట్ కాకుండా అయింది. అది నేను మళ్ళీ బొటిక్లో కుట్టించుకున్నా. ఎందుకు ఇట్లా నేనే ఫోన్లో అట్లా చూసి కొంచెం ట్రై చేస్తే అయిపోతుండే కదా అని చెప్పేసి అనుకున్నా. ఎంత పెద్ద బొటీక్ అయినండి వాళ్ళు ఒక్కొక్కసారి అందరికీ జరుగుతాయి మిస్టేక్స్ అనేటివి. వాళ్ళు కొంతవరకు అయితే నాకు తెలిసి కొంచెం నే కొత్త కొత్తగా నేర్చుకునే వాళ్ళతోటి కుట్టించినట్టయితే ఉంది ఆ బ్లౌజ్ అనేది. ఇట్లాంటి పొరపాట్లు బొటిక్స్ వాళ్ళు చేస్తే మాత్రం ఏమనరు, కానీ అదే ఇంట్లో వాళ్ళు చిన్నగా ఏదన్నా చిన్న ఏదైనా మిస్టేక్ అయినా కూడా బ్లౌజ్ తీసుకొచ్చి మనకు ఇది సెట్ కాలేదు, నాకు మళ్ళీ దీన్ని రిపేర్ చెయ్యి, నాకు ఫిట్టింగ్ మంచిగా ఉండాలని చెప్పేసి అయితే ఇచ్చిపోతారు. కానీ అదే బొటిక్లో ఏం చేసినా మనం ఏం చేయలేము. నేను కూడా అండి నా బ్లౌజు మొత్తం చెడిపోయినా కానీ ఒక్క మాట కూడా మళ్ళీ రిటర్న్ వెళ్ళి ఇట్లా అయ్యిందని చెప్పేసి కూడా అనలేను. ఇక అంత దూరం ఎవరు పోతారులే, పోయి అయ్యింది అయిపోయింది, మళ్ళీ ఒకసారి ఇవ్వకపోతే సరిపోతుంది అని చెప్పేసి అయితే అనుకున్నా. కొంతవరకు ఇట్లా అంటే ఇట్లాంటివి జరుగుతాయి. ఇంట్లో కుట్టే వాళ్ళకి ఏంటంటే చిన్న చిన్నగా ఏదన్నా అయినా దగ్గరనే కదా మళ్ళీ రిపేర్ చేయించుకుందాం అని చెప్పేసి అయితే అంటారు. ఎవరైనా అంతండి, నేనేమి తప్పు పట్టట్లేదు. ఎందుకంటే మనం సెట్ కాకపోయినా కూడా బ్లౌజ్ అనేది మనకైనా కూడా సెట్ కాకపోతే మనం మళ్ళీ రిపేర్ చేసుకుంటాం కదా. ఎవరికైనా బ్లౌజ్ సెట్ కాకపోతే అసలు వేసుకోవాలని చెప్పేసి అనిపించేది. ఆ చీరలు ఎక్కువ రేటు పెట్టి తెచ్చుకొని బ్లౌజ్ సెట్ కాకపోతే ఎవరికైనా కొంచెం బాధ అనిపిస్తుంది కదా. వాళ్ళని తప్పు పట్టట్లేదు బొటిక్ వాళ్ళని, మనని కూడా మనము తప్పు పట్టుకోవట్లేదు. ఎందుకంటే అందరూ చిన్న చిన్నగా మిస్టేక్స్ చేస్తూ పైకి వచ్చిన వాళ్ళే ఉంటారు మ్యాక్సిమం అందరైతే. ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నా అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు మీకు ఎవరైనా బ్లౌజులు ఇచ్చినా ఫస్ట్ ఒకటైతే కుట్టి అది సెట్ అయితే మీరు తర్వాత ఇవ్వండి అని అయితే ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే ముందే మనకి మన మీద హోప్స్ పెట్టుకొని వాళ్ళు వీళ్ళు చెప్పడం వల్ల బాగా కుడుతుంది అని చెప్పిండ్రు కదా అని చెప్పేసి నాలుగు నాలుగు ఐదు ఐదు బ్లౌజులు తీసుకొని వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. అట్లా తీసుకొని మీరు ఒక్కసారి సెట్ కాకపోతే ఏదో ఒకటి సెట్ కాకపోతే పర్లేదు కానీ అన్నీ సెట్ కాలేదు అనుకోండి, ఒకటేలాగా కట్ చేసుకుంటాం కదా, సెట్ కాకపోతే ఎవరికైనా బాధ అనిపిస్తుంది. మీరు ఫస్ట్ ఒకవేళ కుట్టాలి అని చెప్పేసి వాళ్ళు అనుకున్నప్పుడు, వాళ్ళు కుట్టించుకోవాలనుకున్నప్పుడు మీరు ఒకటి ఇవ్వండి, అది సెట్ అయిన తర్వాత మీరు మళ్ళీ తెచ్చియండి అని చెప్పేసి అయితే మీరు ఖచ్చితంగా చెప్పండి. ఒకవేళ అట్లా చెప్పలేదనుకోండి, బ్లౌజ్ సెట్ కాకపోతే వాళ్ళకు సెట్ కాకపోతే ఇంకొక పది మందికి కూడా వాళ్ళు నాకు సెట్ కాలేదు కుట్టించుకోకండి అని కూడా చెప్తారు కదా, అది నేను చెప్తున్నా. నాకైతే స్టార్టింగ్లో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయండి, ఇప్పుడు లేవు. కొత్తగా కొత్తగా కుట్టేటప్పుడు అయితే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి. ఇంటి దగ్గర కుట్టినా కూడా పర్లేదండి, నా వరకు నేనైతే ఉంటుంది పని అనేది ఎక్కువ బిజీ అయితే ఉండను. నా పనికి ఇంట్లో పనికి ఇదైతే సరిపోతుంది. బొటిక్స్ అట్లా ఉన్న వాళ్ళకైతే వాళ్ళకు ట్వంటీ ఫోర్ అవర్స్ పనే ఉంటుంది కదా. మనకైతే పర్లేదు, ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా ఇంట్లో కుట్టుకునే వాళ్ళకి ఇదే బెటర్ అండి నాకు తెలిసి. ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా పిల్లల్ని ఇంటిని అన్నీ చూసుకుంటూ పని చేసుకోవాలంటే స్టిచ్చింగ్ ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్తా. ఇంకా కొంచెం పిల్లలు పెద్దగా అయ్యి వాళ్ళంతా వాళ్ళు కొంచెం షాప్స్ అట్లా మెయింటైన్ చేసుకున్న వాళ్ళకైతే అది కూడా సెట్ అయిపోతుంది. కాకపోతే ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు, ఎక్కడ ఫంక్షన్స్కి వెళ్ళకుండా ఏమి పిల్లలతో టైం స్పెండ్ చేయకుండా ఇవన్నీ ఉంటాయి కదా కొన్ని కొన్ని, అవన్నీ వద్దనుకున్న వాళ్ళైతే ఇంట్లోనే కుట్టడం చాలు, షాప్స్ అట్లా ఏమొద్దు అని చెప్పేసి అయితే అనుకుంటారు కదా. ఇంకొకటండి, కొత్తగా ఎవరన్నా ఆ బ్లౌజ్ కాస్ట్ ఎంత అని మనకు సింపుల్గా అయితే అడిగినప్పుడు మనము మీరు ఎంత తీసుకుంటారు, ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్కి నేను వన్ ఫిఫ్టీ వరకు అయితే తీసుకుంటా. యాజ్ టీజ్గా వన్ ఫిఫ్టీ అని అయితే మాత్రం అస్సలు చెప్పకండి. ఫస్ట్ మీరు వాళ్ళు కాస్ట్ ఎంత అని అడిగినప్పుడు అయితే మీరు డిజైన్ ఏదన్నా చెప్తే దాన్ని బట్టి నేను కాస్ట్ అనేది చెప్తానైతే ఈ మాట మాత్రం ఖచ్చితంగా చెప్పండి. నేనైతే ఈ మాట చెప్పడం చెప్పకపోవడం వల్ల చాలా వరకు నేను మనీ పరంగా మస్తు లాస్ అయినండి. ఎందుకు అంటే ఎన్నిసార్లు గుర్తుంచుకున్నా ఫస్ట్ బ్లౌజ్ ఎంత కుడతామంటే ఎవరైనా కూడా వన్ ఫిఫ్టీ ఎంత తీసుకుంటామో అంత అయితే చెప్తాం కదా. తర్వాత మళ్ళీ బ్లౌజులు ఇచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళినాక వాళ్ళు ఫోన్ చేసి కానీ లేకపోతే వాట్సాప్లో మెసేజ్లు కానీ చిన్నగా పఫ్ పెట్టండి పైన, లేకపోతే పైపింగ్ పెట్టండి అని చెప్పేసి అయితే చెప్తారు కదా. సర్లే వాళ్ళు చెప్పిండ్రు కదా పెట్టి తర్వాత పైసలు అయితే ఎక్స్ట్రా తీసుకుందామని చెప్పేసి మనం కుట్టినాం అనుకోండి, వాళ్ళు బ్లౌజ్ తీసుకొని వచ్చినప్పుడు మీరు ఇట్లా ఎక్స్ట్రా చెప్పారు కదా నేను ట్వంటీ రూపీస్ అట్లా ఎక్స్ట్రా తీసుకుందాం అనుకుంటున్నా అంటే అస్సలు ఒప్పుకోరండి. నువ్వు ముందు వన్ ఫిఫ్టీ అన్నావు కదా తర్వాత ఎందుకు రేటు పెంచినావు అని చెప్పేసి అయితే అంటారు. అంటే వాళ్ళు ఫస్ట్ మనకి చెప్పడము ఇంతే కుట్టు అని చెప్పినప్పుడు తప్పులేదు, కానీ మనకు ఎక్స్ట్రా చెప్పి ఎక్స్ట్రా పెట్టించుకున్నప్పుడు మాత్రం మనము అడిగితే మాత్రం తప్పు అయితే అవుతుంది. అందరిని అనట్లేదండి, కొందరేమో అర్థం చేసుకుంటారు. ఇట్లా ఎక్స్ట్రా పెట్టినాక నేను థ్రెడ్ కొనుక్కొచ్చే వేస్తాము, క్లాత్ కూడా పైపింగ్ క్లాత్ కూడా మనకు శారీలోంచి ఏమంటేనే అవసరం ఉండదు, కానీ మిగతా గోల్డ్ సిల్వర్ అయితే ఖచ్చితంగా కొనుక్కొచ్చేయాల్సి వస్తుంది. ఆ కొనుక్కొచ్చిన కాస్ట్కి, ఆ థ్రెడ్ కాస్ట్కి మనం ట్వంటీ రూపీస్ కూడా ఎక్స్ట్రా తీసుకోకపోతే కుట్టి కూడా లాభం లేనట్టే నా దృష్టిలో అయితే. ఎందుకంటే టైము టైం వేస్ట్, అట్లా మన వాళ్ళతోటి ఇట్లా మాట తీసుకున్నట్టు అయితే ఉంటుంది. ఎందుకంటే ఇట్లా కుట్టలేదు, ఇట్లా తక్కువ తీసుకోలేదు అని చెప్పేసి అయితే అనిపిస్తుంది కదా ఎవరికైనా. మీరు ముందే కాస్ట్ అది అడిగినప్పుడు డిజైన్ బట్టి, నేను కుట్టిన తర్వాత మీరు ఎక్స్ట్రా ఏమైనా చెప్పాలనుకుంటే ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు ఎక్స్ట్రా ఏమైనా చెప్తే నేను తర్వాత దాన్ని బట్టి కాస్ట్ అనేది చెప్తా. వన్ ఫిఫ్టీ అంటే నార్మల్ బ్లౌజే, ప్లెయిన్ బ్లౌజ్ కుడితే వన్ ఫిఫ్టీ అని మీరు క్లారిటీగా ముందే అన్నీ మాట్లాడుకొని అయితే కస్టమర్కి మాట అయితే ఇవ్వండి. ఈ చిన్న చిన్న వాటి వల్ల మనము కట్ ఏమంటారు కుట్టేటప్పుడు శ్రమ, మళ్ళీ పైసలు ఇచ్చినప్పుడు కూడా మనకు సాటిస్ఫాక్షన్ అయితే ఉండదు. ఎంత నీట్గా కుట్టినా, ఎంత బాగా కుట్టినా దానికి తగ్గట్టు మనం కాస్ట్ తీసుకుంటేనే మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. చాలా వరకు కొత్తగా కుట్టే వాళ్ళకి, ఇళ్ళలో కుట్టే వాళ్ళకి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. అందుకనే ఇవి చిన్న చిన్న టిప్స్ పరంగా అయితే చెప్తున్నానండి. ఫాల్స్ లైనింగ్స్ వాళ్ళే ఇవ్వడము, ఒకవేళ వాళ్ళు ఇచ్చారనుకో సరిపోతుంది. లేదు అంటే మీరు తెచ్చేయమన్నా కూడా మనము జస్ట్ టెన్ రూపీస్ ఎక్స్ట్రా తీసుకున్నా కూడా వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకు తీసుకున్న టెన్ రూపీస్ ఎందుకు ఎక్స్ట్రా అని కూడా అడుగుతారు కదా. ముందే చెప్పాలి. ఒకవేళ మీరు లైనింగ్ ఇవ్వలేరు అంటే నేను లైనింగ్ ఫాల్ నాదే వేస్తే నేను టెన్ రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటా, దాన్ని తేవడము ఇదంతా టైం పడుతుంది కదా అని అయితే మీరు క్లారిటీగా ముందే అన్నీ మాట్లాడుకొని కస్టమర్ దగ్గర నుంచి మీరు అన్నీ పూర్తి డీటెయిల్స్ అన్నీ తీసుకున్న తర్వాతనే బ్లౌజ్ కుట్టడం కానీ అవి అయితే చేయండి, ఓకేనా. నాకు ఎందుకో చెప్పాలని చెప్పేసి అనిపించింది కాబట్టి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి షేర్ అవుతాయి. ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోద్దు, ఓకేనా. Thanks for watching అండి, ఇక్కడ వరకు చూసినందుకు, ఓకేనా. బాయ్ అండి అందరికీ.